Dear students, welcome to my classroom. అనులోమ మరియు విలోమ అనుపాతములు అధ్యాయంలో అభ్యాసం పది పాయింట్ మూడులో మనం ఆరు సమస్యలు సాధించుకున్నాం. మిగతా సమస్యలు మనం ఈ క్లాస్లో సాధించుకుందాం. సో ఏడవ సమస్య, పదిహేను మంది కూలీలు ఒక గోడను నలభై ఎనిమిది గంటలలో కట్టగలరు. అదే గోడను ముప్పై గంటల్లోనే కట్టవలెనన్నా ఎంతమంది కూలీలు కావలెను? సో ఇది సమస్య. సాధన చూద్దాం. ఇక్కడ మనకు ఇవ్వబడింది ఏంది? పదిహేను మంది కూలీలు నలభై ఎనిమిది గంటల్లో కడితే ముప్పై గంటల్లోనే కట్టాలంటే ఎంతమంది కూలీలు కావాలి? ఇక్కడ మనకు నలభై ఎనిమిది నుంచి ముప్పై గంటల్లోనే కట్టాలంటున్నాం, అంటే తక్కువ సమయంలో కట్టాలి. అంటే మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఏంటి, ఎక్కువ మంది కూలీలు కావాలి కదా. తక్కువ సమయంలో కట్టాలంటే ఎక్కువ మంది కూలీలు కావాలి. కూలీల సంఖ్య పెరిగితే పని గంటల సంఖ్య తగ్గుతుంది, కూలీల సంఖ్య తగ్గితే పని గంటల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి కూలీల సంఖ్య మరియు పని గంటలు అంటే కాలం, ఈ రెండు కూడా పరస్పరం విలోమానుపాతంలో ఉంటాయి. కాబట్టి అదే విషయాన్ని మనం ఇక్కడ రాద్దాం. ముందు కూలీల సంఖ్య పెరిగే కొలది గోడ కట్టే కాలం తగ్గుతుంది. కావున కూలీల సంఖ్య మరియు గోడ కట్టే కాలములు విలోమానుపాతంలో ఉంటాయి. ఇప్పుడు ఈ రెండు రాశులు ఏంటి, కూలీల సంఖ్య, కాలం, ఈ రెండు రాశుల్ని మనం ఎక్స్ వైలుగా తీసుకుందాం. కూలీల సంఖ్య ఎక్స్ గాను మరియు కాలంను వై గాను తీసుకుందాం. మరి దత్తాంశం ప్రకారము మొదట కూలీల సంఖ్య పదిహేనుగా ఉంటే గోడ కట్టే కాలం నలభై ఎనిమిది గంటలు. అదే ఎంతమంది కూలీలైతే ముప్పై గంటల్లోనే కట్టగలుగుతారు. కాబట్టి ఇక్కడ మనకు ఎక్స్ వైకి విలోమానుపాతంలో ఉంది. X is inversely proportional to Y. కావున X one Y one is equal to X two Y two. ఆ విధంగా మనం ఈ X one Y one X two Y two విలువలు ప్రతిక్షేపిస్తే పదిహేను ఇంటూ నలభై ఎనిమిది is equal to X two into ముప్పై. ఇప్పుడు మనం ఎక్స్ టూ కనుక్కోవాలి కాబట్టి ముప్పైని పక్షాంతరం చెందిస్తే ఎక్స్ టూ is equal పదిహేను ఇంటూ నలభై ఎనిమిది బై ముప్పై. పదిహేను ఒకట్లు పదిహేను రెండులో పోతుంది కాబట్టి ఎక్స్ టూ is equal నలభై ఎనిమిది బై రెండు మిగులుతుంది, అంటే ఇరవై నాలుగు వస్తుంది. కాబట్టి గోడను ముప్పై గంటల్లోనే కట్టాలంటే కావలసిన కూలీల సంఖ్య ఎంత? ఇరవై నాలుగు. ఇది సమస్య. నెక్స్ట్ ఇంకో సమస్య చూద్దాం.
ఎనిమిదవది, ఒక పాఠశాలలో నలభై ఐదు నిమిషముల కాల వ్యవధితో ఎనిమిది పీరియడ్లు కలవు. ఒక రోజులో ఆరు పీరియడ్లు మాత్రమే ఉండవలెనన్నా ఒక పీరియడ్కు కాల వ్యవధి ఎంత ఉండాలి? పాఠశాల పనివేళలలో మార్పు లేదని భావించుము. ఇది సమస్య. ఇక్కడ మనం ఒకసారి సమస్యను అర్థం చేసుకుంటే పనివేళల్లో మార్పు లేదు అంటే మనకు సాధారణంగా ఉదయం ఒకవేళ పది నుంచి ఐదు గంటల వరకు పనిచేస్తుంది అనుకుందాం. అంటే మొత్తం ఎంత? ఏడు గంటలు. ఏడు గంటల్లో ఎన్నైతే ఎంతైతే సమయం ఉందో ఆ సమయాన్ని వినియోగించుకొని నలభై ఐదు నిమిషాల కాల వ్యవధితో ఎనిమిది పీరియడ్లు ఉంటే పీరియడ్లు ఆరు చేస్తే ఒక్కొక్క పీరియడ్కి ఎంత కాలం ఉండాలి, ఒక్కొక్క పీరియడ్ ఎంత సమయం ఉండాలి? ఇది సమస్య. పాఠశాల పనివేళలో మార్పు లేకుండా పీరియడ్ల సంఖ్య తగ్గిస్తే కాల వ్యవధి ఏమవుతుంది? పెరుగుతుంది. కాబట్టి పీరియడ్ల సంఖ్య, కాల వ్యవధి ఈ రెండు మనకు విలోమానుపాతంలో ఉంటాయని అర్థమవుతుంది. కాబట్టి పనివేళల సంఖ్య మారకుండా పీరియడ్ల కాల వ్యవధి పెరిగే కొలది పీరియడ్ల సంఖ్య తగ్గుతుంది. కాబట్టి పీరియడ్ల సంఖ్య మరియు పీరియడ్ల కాల వ్యవధి ఈ రెండు రాశులు విలోమానుపాతంలో ఉంటాయి. కాబట్టి ఈ రెండింటిని మనం ఎక్స్ వైలుగా తీసుకుని సమస్యను ప్రారంభిస్తే పీరియడ్ల కాల వ్యవధి ఎక్స్, పీరియడ్ల సంఖ్య వై. మరి దత్తాంశం ప్రకారం కాల వ్యవధి నలభై ఐదు నిమిషాలుంటే పీరియడ్ల సంఖ్య ఎనిమిది అయితే పీరియడ్ల సంఖ్య ఆరే ఉండాలంటే కాల వ్యవధి ఎంత? ఇది మన క్వశ్చన్. సో ఇక్కడ కూడా X inversely proportional to Y కాబట్టి X one Y one is equal to X two Y two విలోమానుపాతంలో ఉన్నాయి కాబట్టి విలువలు ప్రతిక్షేపించుకుంటే నలభై ఐదు ఇంటూ ఎనిమిది is equal to X two into ఆరు. ఆ విధంగా ఇప్పుడు ఆరును పక్షాంతరం చెందిస్తే X two is equal to నలభై ఐదు ఇంటూ ఎనిమిది బై ఆరు. సో మనం రెండు చేత నాలుగులో మూడులో భాగిస్తే మిగిలేది నలభై ఐదు ఇంటూ నాలుగు బై మూడు. మళ్ళీ మూడు పదిహేనులో పోతుంది కదా, కాబట్టి పదిహేను ఇంటూ నాలుగు అవుతుంది. అంటే X two is equal to అరవై. అంటే మనకు ఆరు పీరియడ్లే ఉండాలంటే ఉండవలసిన పీరియడ్ల కాల వ్యవధి ఎంత? అరవై. ఏంటివి ఇవి? మనకు నిమిషాల్లో ఉంది కాబట్టి అరవై నిమిషాలు, అంటే ఒక గంట అన్నమాట. సో ఆరు పీరియడ్లు ఉండాలంటే పీరియడ్ల కాల వ్యవధి అరవై నిమిషాలు. నెక్స్ట్ తొమ్మిదో సమస్య చూద్దాం.
జెడ్ అనే రాశి ఎక్స్ అనే రాశికి అనులోమానుపాతంలోను వై అనే రాశికి విలోమానుపాతంలోను ఉంటుంది. ఎక్స్ రాశిలో పన్నెండు శాతం పెరుగుదల, వై రాశిలో ఇరవై శాతం తరుగుదల ఉన్న జెడ్ రాశిలో వచ్చే పెరుగుదల శాతమును కనుగొనుము. చూడండి, ఇది ఇక్కడ ఈ సమస్య కొంచెం విభిన్నంగా ఉంది. మన సమాచారం ప్రకారం జెడ్ అనేది ఎక్స్కి అనులోమానుపాతంలో వైకి విలోమానుపాతంలో ఉంటుంది. ఇప్పుడు ఒకే రాశి రెండు వేరు వేరు రాశులతో అనుపాతంలో ఉంది. ఇటువంటి అనుపాతాన్ని మనం మిశ్రమ అనుపాతం అంటాం. మిశ్రమ అనుపాతం గురించి మనం ఈ అభ్యాసం ముగించిన తర్వాత మనం సపరేట్గా నేర్చుకుంటాం. కాబట్టి ముందు చూడండి, ఇక్కడ ఎక్స్ అనే రాశి ఎంత పెరిగింది? పన్నెండు శాతం పెరిగింది. మరి పన్నెండు శాతం పెరిగిన తర్వాత ఉన్న విలువ ఎక్స్ వన్ అనుకుందాం. మరి ఎక్స్ వన్ ఎంత ఉంటుందో చూద్దాం. ఎక్స్ అనే రాశి పన్నెండు శాతం పెరిగిన తర్వాత దాని విలువ X one is equal to పన్నెండు శాతం పెరిగింది ఏమవుతుంది దాని విలువ ఎక్స్ ఇంటూ వంద ప్లస్ పన్నెండు బై వంద అంటే ఏమవుతుంది? నూట పన్నెండు బై వంద ఇంటూ ఎక్స్. మరి దీనినే మనం ఈ విధంగా రాసుకోవచ్చు కదా, ఎక్స్ బై ఎక్స్ వన్ అంటే ఇక్కడ మనం ఈ ఎక్స్ వన్ని పక్షాంతరం చెందించాం, నూట పన్నెండు బై వందను కూడా పక్షాంతరం చెందించాం. X by X one is equal to వంద బై నూట పన్నెండు. ఇప్పుడు వై అనే రాశి ఇరవై శాతం తగ్గుతుంది కాబట్టి తగ్గిన తర్వాత దాని విలువను why one అనుకుంటే ఇక్కడ తగ్గుతుంది కాబట్టి Y one is equal to Y into వంద మైనస్ ఇరవై, పెరిగినప్పుడు ఎంత ప్లస్ ఎంత పెరిగిందో వేస్తాం, తగ్గినప్పుడు మైనస్ ఎంత తగ్గిందో వేస్తాం. అంటే ఆ విధంగా అదేమవుతుంది, ఎనభై బై వంద వై అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ వైని పక్షాంతరం చెందిస్తే Y one by Y is equal to ఎనభై బై వంద. ఇప్పుడు జెడ్ అనేది ఎక్స్కి అనులోమానుపాతంలో ఉందని ఇచ్చాడు కాబట్టి మనకు గుర్తు తెచ్చుకోండి, ఎక్స్ వై ఎక్స్ వైకి అనులోమానుపాతంలో ఉంటే X one by Y one is equal to X two by Y two. అట్లాగే జెడ్ ఎక్స్ అనులోమానుపాతంలో ఉంది కాబట్టి Z by X is equal to Z one by X one. దీనిని మనం ఏ విధంగా రాద్దామంటే Z by Z one is equal to X by X one. ఇక్కడ ఎక్స్ని జెడ్ వన్ని నేను పక్షాంతరం చెందిస్తున్నాను. మరి ఇక్కడ మనకు ఎక్స్ బై ఎక్స్ వన్ ఎంత వచ్చింది, వంద బై నూట పన్నెండు కదా. కాబట్టి ఇప్పుడు జెడ్ బై జెడ్ దీని నుంచి మనం Z by Z one is equal వంద బై నూట పన్నెండు రాయవచ్చు.
ఓకే, ఆ విధంగా Z is to Z one, ఇప్పుడు నిష్పత్తిని భిన్న రూపంలోను భిన్నాన్ని నిష్పత్తి రూపంలో రాస్తాం కదా మనం. కాబట్టి ఆ విధంగా Z is to Z one is equal to వంద is to నూట పన్నెండు. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు జెడ్ వైకి విలోమానుపాతంలో ఉంది కదా, కాబట్టి Z inversely proportional to Y కావున మనకు విలోమానుపాతంలో ఉన్నప్పుడు X one Y one is equal to X two Y two అని నేర్చుకుంటున్నాం మనం. కాబట్టి Z Y is equal Z one Y one, Z into Y is equal Z one Y one. మరి జెడ్ బై జెడ్ వన్ ఏమవుతుంది? Y one by Y. Y one by Y already మనకి ఎనభై బై వంద ఉంది కాబట్టి Z by Z one is equal to ఎనభై బై వంద. సో దీన్ని కూడా మనం నిష్పత్తి రూపంలో రాద్దాం. So Z is to Z one is equal to ఎనభై is to వంద. ఇప్పుడు ఒకేసారి ఎక్స్లో పన్నెండు శాతం పెరుగుదల, వైలో ఇరవై శాతం తగ్గుదల, తరువాత జెడ్లో వచ్చే పెరుగుదల శాతం కనుక్కోవాల్సి ఉంది. కాబట్టి జెడ్ జెడ్ వన్ల నిష్పత్తి ఇప్పుడు ఈ ఎక్స్ ఎక్స్ వన్ల నిష్పత్తి అట్లాగే why one వైల బహుళ నిష్పత్తుల బహుళ నిష్పత్తికి సమానం అవుతుంది. కాబట్టి Z is to Z one విలువ వంద is to నూట పన్నెండు ఎనభై is to వందల బహుళ నిష్పత్తికి సమానం. ఆ విధంగా మనం Z is to Z one is equal బహుళ నిష్పత్తి ఏమవుతుంది? పూర్వ పదాల లబ్ధము is to పరపదాల లబ్ధము, అంటే వంద is to ఎనభై ఇంటూ నూట పన్నెండు is to వంద. సో అంటే దీన్ని మనం భిన్న రూపంలో రాస్తే Z by Z one is equal to వంద ఇంటూ ఎనభై బై నూట పన్నెండు ఇంటూ వంద. దీని నుంచి జెడ్ వన్ బై జెడ్ రాద్దాం, అంటే దీని యొక్క విలోమం కాబట్టి కుడివైపు కూడా విలోమం వస్తుంది, నూట పన్నెండు ఇంటూ వంద బై వంద బై ఎనభై. ఇప్పుడు మనం దీన్ని భాగించుకుంటే కింద వందను అలాగే ఉంచి ఎనభై చేత నూట పన్నెండుని వందని భాగిస్తే నూట నలభై బై వంద వచ్చింది. దీనిని నేను వంద ప్లస్ నలభైగా రాస్తున్నాను. ఇప్పుడు జెడ్ వన్ is equal వంద ప్లస్ నలభై బై వంద ఇంటూ జెడ్. ఒకసారి మీరు గమనిస్తే X one is equal to వంద ప్లస్ పన్నెండు బై వంద ఇంటూ ఎక్స్ ఎప్పుడయింది? ఎక్స్లో పన్నెండు శాతం పెరుగుదల ఉంటే. మరి ఇక్కడ వంద ప్లస్ నలభై వచ్చిందంటే జెడ్లో ఎంత ఉంది, ఏమైంది? నలభై శాతం పెరుగుదల సంభవించింది, నా జెడ్ వన్ అయింది. సో కాబట్టి జెడ్ విలువ నలభై శాతం పెరిగి జెడ్ వన్కి సమానమైంది కాబట్టి జెడ్లో పెరుగుదల శాతం ఎంత అన్నట్లు నలభై శాతం. ఇది మిశ్రమానుపాతం చేసిన తర్వాత దీనిపై ఇంకా మనకు కొంచెం స్పష్టమైన అవగాహన వస్తుంది. నెక్స్ట్ ఇంకొక సమస్య చూద్దాం.
ఎక్స్ ప్లస్ వన్ మంది పనివారు ఎక్స్ ఒక పనిని ఎక్స్ ప్లస్ వన్ రోజుల్లో చేయగలరు. అయినా అదే పనిని ఎక్స్ ప్లస్ టూ మంది పనివారు ఎన్ని రోజుల్లో చేయగలరు? ఇక్కడ అదే సమస్య, అటువంటి సమస్య విలోమానుపాత సమస్య, కాకపోతే ఇక్కడ మనకు రాశులు చరరాశులు ఇచ్చాడు. సో ఎక్స్ పనివారు ఇక్కడ ఎక్స్ ప్లస్ వన్ నుంచి ఎక్స్ ప్లస్ టూ అయినరు, అంటే పనివారి సంఖ్య పెరిగింది కాబట్టి పని దినాల సంఖ్య తగ్గుతుంది. కాబట్టి ఇవి ఈ రెండు రాశులు మనకు విలోమానుపాతంలో ఉంటాయని అర్థమవుతుంది. కాబట్టి ముందుగా ఆ విషయాన్ని రాస్తే పనివారి సంఖ్య పెరిగే కొలది పని దినాల సంఖ్య తగ్గుతుంది. కావున పనివారి సంఖ్య మరియు పని దినాల సంఖ్యలు విలోమానుపాతంలో ఉంటాయి. మరి ఈ రెండు రాశులు తీసుకుందాం, పనివారి సంఖ్య, పని దినాల సంఖ్య. రెండింటిని ఎక్స్ వైలుగా తీసుకుంటే వాటికి అనుగుణంగా ఉండే విలువలు ముందుగా పనివారి సంఖ్య ఎక్స్ ప్లస్ వన్గా ఉంటే పని దినాల సంఖ్య కూడా ఎక్స్ ప్లస్ వన్ అని ఇచ్చాడు. మరి పనివారి సంఖ్య ఎక్స్ ప్లస్ టూ అయితే పని దినాల సంఖ్య ఎంత? సో ఇక్కడ మనకు విలోమానుపాతంలో ఉన్నాయి కాబట్టి ఎక్స్ వైలు X one Y one is equal to X two Y two. విలువలు ప్రతిక్షేపిస్తే X plus one into X plus one is equal to X plus two into Y two. X plus one రెండు సార్లు గుణిస్తున్నాం కాబట్టి ఎక్స్ ప్లస్ వన్ హోల్ స్క్వేర్గా రాసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ ప్లస్ టూని పక్షాంతరం చెందిస్తే Y two is equal to X plus one whole square by X plus two, అంటే పని దినాల సంఖ్య X plus one whole square by X plus two. ఇది మన సమాధానం. కాబట్టి ఎక్స్ ప్లస్ టూ మంది పనివారు పూర్తి చేయటం పట్టే రోజుల సంఖ్య ఎంత? X plus one whole square by X plus two. Next పదకొండవ సమస్య చేద్దాం. ఒక దీర్ఘచతురస్రం చుట్టుకొలత ఇరవై నాలుగు మీటర్లు. దాని చుట్టుకొలతను మార్పు చేయకుండా పొడవును ఒక మీటర్ పెంచినప్పుడు దాని వెడల్పు మరియు వైశాల్యములో మార్పు వచ్చును. క్రింది పట్టికను నింపి ఆ విలువల ఆధారంగా వెడల్పు కామ వైశాల్యములలో విలువలు పొడవు విలువ మార్పు మీద ఏ విధంగా ఆధారపడతాయో గమనించుము. మీరు ఏం గమనించారు? మీ పరిశీలనను నోట్ పుస్తకంలో రాయండి. సో ఇక్కడ మనకు ఒక పట్టిక ఇచ్చాడు. ఏం జరుగుతుంది ఈ పట్టికలో? ఇక్కడ మనకు దీర్ఘచతురస్రం చుట్టుకొలత ఇరవై నాలుగు మీటర్లు.
చుట్టుకొలత మార్చకుండా పొడవును పెంచుతుంటే వెడల్పు ఏమవుతుంది, వైశాల్యం ఏమవుతుంది, ఆ మార్పులు ఏ విధంగా ఉన్నాయి పరిశీలించి రాయండి అంటున్నాడు. సో చూద్దాం. ఇక్కడ ముందు మనకు దీర్ఘచతురస్రం చుట్టుకొలత సూత్రం ఏంది? రెండు ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు. అది ఎంత ఉందట? ఇరవై నాలుగు ఉంది. సో రెండును పక్షాంతరం చెందిస్తే పొడవు ప్లస్ వెడల్పు ఏమవుతుంది? ఇరవై నాలుగు బై రెండు అంటే పన్నెండు. అంటే పొడవు వెడల్పుల మొత్తం పన్నెండు. కాబట్టి వెడల్పు ఏమవుతుంది? పన్నెండు మైనస్ పొడవు. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనకు పొడవు ఒకటి ఉంటే వెడల్పు ఏమవుతుంది? పన్నెండు మైనస్ ఒకటి పదకొండు అయింది. అట్లాగే పొడవు రెండు ఉంటే వెడల్పు పన్నెండు మైనస్ రెండు పది అయింది. అట్లాగే వైశాల్యం ఏంటి? పొడవు ఇంటూ వెడల్పు ఒకటి ఇంటూ పదకొండు పదకొండు, పొడవు ఇంటూ వెడల్పు రెండు ఇంటూ పది ఇరవై, ఆ విధంగా వస్తుంది. అట్లా ఈ మిగతా విలువలన్నీ మనం రాసి ఏ విధంగా మార్పు చెందుతున్నాయనేది మనం గమనిద్దాం. వెడల్పు పన్నెండు మైనస్ పొడవు కదా, మరి ఆ విధంగా ఇక్కడ పొడవు మూడు ఉన్నప్పుడు వెడల్పు ఏమవుతుంది చూడండి, పన్నెండు మైనస్ మూడు అంటే తొమ్మిది అయింది, వెడల్పు తొమ్మిది. మరి వైశాల్యం ఏంటి మనకు? పొడవు ఇంటూ వెడల్పు, కాబట్టి మూడు ఇంటూ తొమ్మిది ఏమవుతుంది ఇక్కడ? మూడు తొమ్మిదిలో ఇరవై ఏడు చదరపు సెంటీమీటర్లు. అట్లా ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ గడులు పూరిద్దాం. ఇప్పుడు ఇక్కడ వెడల్పు ఏమవుతుంది? పన్నెండు మైనస్ పొడవు, పన్నెండు మైనస్ నాలుగు అంటే ఎనిమిది. వైశాల్యం నాలుగు ఎనిమిదిలో ముప్పై రెండు. అదేవిధంగా ఐదు ఉన్నప్పుడు పన్నెండు మైనస్ ఐదు ఏడు, వైశాల్యం ఐదు ఏళ్ళు ముప్పై ఐదు. ఆరు ఉన్నప్పుడు పన్నెండు మైనస్ ఆరు ఆరు, వైశాల్యం ఆరు ఆరులు ముప్పై ఆరు. ఏడు ఉన్నప్పుడు పన్నెండు మైనస్ ఏడు ఐదు, వైశాల్యం ఏడు ఐదులు ముప్పై ఐదు. పొడవు ఎనిమిది ఉంటే వెడల్పు పన్నెండు మైనస్ ఎనిమిది నాలుగు, వైశాల్యం ఎనిమిది నాలుగు ముప్పై రెండు. అదేవిధంగా మూడు ఇరవై ఏడు. ఓకే, ఇప్పుడు ఒకసారి మనం ఏం ప ఏ విధంగా మారుతున్నాయో మనం పరిశీలిద్దాం. పొడవు పెరుగుతూ ఉంటే వెడల్పు తగ్గుతూ పోయింది. పదకొండు పది తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు ఈ విధంగా. మరి వైశాల్యం చూడండి, పదకొండు ఇరవై ఇరవై ఏడు ముప్పై రెండు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై రెండు ఇరవై ఏడు. వైశాల్యం మాత్రం పెరుగుతూ పోయి పొడవు ఆరు పొడవు వెడల్పులు ఆరు సెంటీమీటర్లు అయినప్పుడు గరిష్టమైన విలువ ముప్పై ఆరును పొంది మళ్ళీ అక్కడి నుంచి తగ్గుతూ పోయింది, ముప్పై ఐదు, ముప్పై రెండు, ఇరవై ఏడు ఈ విధంగా. అంటే పొడవు వెడల్పులు సమానంగా ఉన్నప్పుడు వైశాల్యం గరిష్టంగా ఉంటుంది. మనం ఆ విషయాన్ని గమనిస్తున్నాం. కాబట్టి అదే విషయాన్ని రాస్తే ఏ విధంగా రాయొచ్చు పరిశీలనను? పొడవు పెరిగిన కొలది వెడల్పు తగ్గి వైశాల్యం పెరుగుతుంది, మరియు పొడవు వెడల్పు సమానమైనప్పుడు వైశాల్యం గరిష్టమవుతుంది. పొడవు పెరిగిన కొలది వెడల్పు మరియు వైశాల్యాలు రెండు తగ్గుతాయి. ఇది మన పరిశీలన. ఓకే, సో ఇంతటితో ఈ క్లాస్ను ముగించి నెక్స్ట్ క్లాస్లో మనం మిశ్రమ అనుపాతము అంటే ఏంటి మరియు దాని అనువర్తనాలు ఏంటి చూద్దాం. అంతవరకు సెలవు, బాయ్.